Karimnagar smart window solutions వారి వేకా యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ 25 సంవత్సరాల అనుభవం కలిగిన ఎక్స్పర్ట్స్ తో నంబర్ 1 క్వాలిటీతో సకాలంలో అందించడం మా ప్రత్యేకత.
50 కోట్లకు పై చిలుకు అమౌంట్ కలెక్ట్ చేసుకొని పరారైన ఘటన.
3 సంవత్సరాలు దాదాపుగా దగ్గర దగ్గర 3 సంవత్సరాలు అవుతుంది.
మొన్న రీసెంట్ గా
ఒక్కొక్కరు పాపం ఇద్దరు మూడు చచ్చిపోయినారు కూడా.
ఇది ఒక కరీంనగరే కాదు, ఈ సప్తగిరి కాలనీ కాదు, చుట్టూ ఊర్లలో వాకపోయిండు వాడు. ఇంకా వేరే ఏరియాలో వర్క్ కూడా చేస్తుండట.
మీరు మధ్యలో ఉన్నారన్నట్టుగా ఇక్కడ చాలా మంది ఆరోపణ చేస్తున్నారు. మీరు మధ్యలో మిమ్మల్ని నమ్మే మీరు డబ్బులు పెట్టిన చాలా మంది చెప్పారు. మీరు ఏమంటారు అసలు?
అందరి కాదు, కొంతమంది అంటే నాకు తెలిసిన వాళ్ళనే పెట్టిరు.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. కరీంనగర్లోని సప్తగిరి కాలనీలో ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. ఈ కాలనీలో ఉన్నటువంటి ములుగురు సురేష్ అనే వ్యక్తి ఒక ప్రభుత్వ ఉద్యోగి. అతను ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తూ ఉంటాడు. అయితే ఈ కాలనీలో ఉన్నటువంటి కొంతమంది దగ్గర ఆయన ఫ్రెండ్షిప్ చేసుకొని వాళ్ళ దగ్గర నుండి ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి ఒక సుమారు 400 మంది దగ్గర లక్షల్లో రూపాయలు 400 మంది దగ్గర కలిపి 50 కోట్లకు పై చిలుకు అమౌంట్ కలెక్ట్ చేసుకొని పరారైన ఘటన కరీంనగర్ సప్తగిరి కాలనీలో వెలుగు చూసింది. అదే ప్రస్తుతం ఆ బాధితుడు ఇక్కడ లేడు. ఈ విషయం ఏదైతే వీళ్ళందరూ అమౌంట్ గురించి అడగడంతో అతని ఇంటి నుండి పరారు కావడం జరిగింది. ప్రస్తుతం విజువల్స్ చూసుకోవచ్చు. ఇదే ఇల్లు ములుగురు సురేష్ది, ఇదే ఇంట్లో ఉండేవాడు. అయితే కొంతమందిని వందలాది మందిని ఆయన ఎరవేసి వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకొని పరారైన ఘటన మనం చూసుకోవచ్చు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆ బాధితుడు ఇంటి వద్దకు వచ్చి కూడా అందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అటు మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా మంది కూడా మా డబ్బులు మాకు కావాలని చెప్పేసి ఆ ఇంటి ముందు బైఠాయించారు. ఆ ఇంటి ముందు గొడవ చేస్తున్న పరిస్థితి ఏర్పడింది. అసలు ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎప్పటి నుండి అమౌంట్ కలెక్ట్ చేశాడు, ఇదంతా ఎప్పటి నుండి జరుగుతున్న విషయాన్ని కూడా మనం కొంతమంది మాట్లాడదాం. చాలా మంది కూడా ఇక్కడ రావడం జరిగింది. చాలా మంది మహిళలు అయితే ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎంతో కొంత అమౌంట్ వస్తుందని చెప్పేసి వాళ్ళకు ఒక కాన్సెప్ట్ చెప్పడంతో చాలా మంది కూడా ఆ వ్యక్తిని నమ్మడం జరిగింది. ఎందుకంటే ఆ వ్యక్తి కూడా ఆ దగ్గర వ్యక్తి, అందులో ప్రభుత్వ ఉద్యోగి కావడంతో ఇలాంటి మోసం చేయరే అని చెప్పేసి చాలా మంది నమ్మడం జరిగింది. అయితే ఏదైతే నమ్మడం జరిగిందో ఆ ప్రజలందరూ కూడా ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తూ అతను డబ్బులు 50 కోట్ల పైచిలుకు డబ్బులు తీసుకొని పరారు కావడంతో ప్రస్తుతం చాలా మంది ప్రజలు రోడ్డెక్కారు, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డెక్కిన పరిస్థితి ఏర్పడింది. మా డబ్బులు మాకు కావాలి, మేము కష్టపడి సంపాదించుకున్న డబ్బులన్నీ కూడా ఇంట్లో కూతుర్ల పెళ్లి కోసం లేకపోతే కొడుకుల చదువుల కోసం ఏదో విషయం పైన మేము చూసుకున్నాం, కానీ ఆ డబ్బులు అంతా కూడా తీసుకొని వెళ్ళిపోయాడు. మాకు ప్రస్తుతం మేము డబ్బులు లేక చాలా చాలా ఇబ్బంది పడుతున్నాం. మా డబ్బులు మాకు కావాలంటే కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ చాలా మంది కూడా ఉన్నారు. వారితో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. గొడవలు అంతా కూడా జరుగుతున్నాయి. అసలు వారితో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. అసలు చెప్పండి అమ్మా, అసలు ఏం జరిగింది ఇక్కడ?
మేము నందిని అనే ఆమెకి ఆన్లైన్ జాబ్ అనేసి మాకు చెప్పింది, ఫోన్ చేసి చెప్పింది, ఇట్లా 5 లక్షలు ఇట్లా కట్టాలి చెయ్యాలి అని చెప్పింది.
ఆన్లైన్ జాబ్ అనేది
ఫస్ట్ 80,000,
చెప్పినాక ఫస్ట్ 80,000 కట్టినాం. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి వెళ్ళి 7,000 నుంచి స్టార్ట్ అయింది. లక్ష అయింది, 80,000 అయింది, 5 లక్షలు అన్నది కట్టినాం. కట్టినాక ఒకరు కట్టినాం, మాకే ఫోన్ చేసింది, ఇట్లా ఉన్నది ఒక జాబ్ ఉంది అక్కయ్య కడతారా చేస్తారా అని అంటే, అన్నాక ఎంత ఇట్లా మరి మాది ఎన్ని రోజులు అంటే 3 years ఉంటుంది అది అని చెప్పింది. చెప్పినాక ఆరుగురం కట్టినాం మేము. కట్టినాక 5,50,000 ఒక నెల ఇచ్చింది.
5,50,000.
నెల ఇచ్చినాక మళ్ళీ తర్వాత అన్నయ్య ఇస్తలేడు చేస్తలేడు.
ఇట్లా ఒక అమ్మాయి ఒక అది ప్లాట్ఫామ్ మీద సేమ్ వేరే ఆమె ఇట్లా ఐడీలు తీసుకుని ఐడీలు పెట్టింది.
చెప్పండి.
మళ్ళా అవి తీస్తే డబ్బులు అవే పోతున్నాయి అని ఆపింది. ఒక 6 నెలలు ఆపింది. అట్లా ఆపిన తర్వాత మళ్ళీ అన్నయ్య ఇట్లా ఈ ఐడి మన యాడ్లు వేరే ఏజెంట్లకు అమ్ముదామని అది కర్ణాటక తిరుగుతాను, ఇట్లా మహారాష్ట్ర తిరుగుతున్నా అట్లా ఒక సంవత్సరం చేసింది.
మహారాష్ట్ర అది ఇది అన్ని తిరిగిండు. 2 years తిరిగినాం మేము.
ఆ తర్వాత ఏం చేసిందో కంపెనీ పెడుతున్నాం అన్నది. ముగ్గురు డైరెక్టర్లు, ఈ నర్మల వినిష, ఇంకా ఇద్దరు వేరే పెట్టిన తర్వాత వీళ్ళ పేరు మీద ఉన్నది సురేష్ డిఎం స్టాటస్ అని పెట్టింది.
మీకు పంపించినాం సార్.
అది కూడా పెట్టేసింది. అయితే ఇక ఇన్ని రోజులు ఏజెంట్గా వస్తుండే, ఇప్పుడు మనం డైరెక్ట్ మనమే కంపెనీ పెడుతున్నాం, మన దాని మీద వస్తాయి అట్లా చెప్పింది.
2 years
మళ్ళీ కొన్నాక బ్యాంక్ అకౌంట్ తీయాలి అట్లా చెప్పింది కొన్ని రోజులు. ఇక అట్లా 2 ఏళ్ళు తిరిగినాం.
నమ్మించింది. 2 ఏళ్ళు ఇంటికి తిరిగినాం.
తిరిగి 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 లాస్ట్ పోలీస్ స్టేషన్కి అయినాం. పోలీస్ స్టేషన్ పోయినాక కూడా 1 ఇయర్ అవుతుంది పోలీస్ స్టేషన్ కూడా, వాళ్ళు కూడా ఏది పట్టించుకుంటలేరు.
1 year అవుతుంది. ఏం చేస్తలేరు పోలీసులు కూడా పట్టించుకుంటలేరు. వాడిని తీసుకొస్తలేరు, ఈమెను అడుగుతలేరు.
ఆమె తీసుకొస్తే
సురేష్ని తీసుకొస్తలేరు, ఈమెను అడుగుతలేరు.
ఈమెను అడుగుతలేరు.
ఈమె వాళ్ళు పోలీసులు ఏది కూడా పట్టించుకుంటలేరు. మేము పట్టించుకోకుండానే మళ్ళీ ఈమె దగ్గరకు వచ్చినాం. ఇప్పుడు
అంటే మీకు ఎప్పుడు తెలిసింది మేము మోసపోయామని చెప్పేసి? మీకు ఎప్పుడు తెలిసింది?
2 ఏళ్ళ 2 years తెలిసింది.
2 years అవుతుంది.
2 years
డబ్బులు ఇచ్చినాం. ఇచ్చి మేము అడిగితే ఏమన్నారంటే ఆమె, మీరు ఏ సార్ని ఏమడకోరి, నేనే మొత్తం బాధ్యత వహిస్తా, ఏదన్నా నన్ను అడుగున్నాను, మీకు ఎందుకమ్మా నీకు ఇబ్బంది ఎందుకు, మేము పోయి సార్ అడుగుతాను, మీ సార్ దగ్గర కూడా అవసరం లేదు, అన్నిటికీ బాధ్యత నేనే ఉంటా అని చెప్పింది.
అని జాబ్
చెప్పి సార్ డబ్బులు పంపిస్తుండు, పంపించాక మీకు ఇస్తా అనేది అకౌంట్ తీయమన్నది. అకౌంట్ తీసాక మళ్ళీ ఎవరు చెప్పలేదు, మన ఎస్కే బయటకు పంపించింది. ఇప్పుడు ఏమేమంటుంది అంటే అడిగితే పైసలు నా సంబంధం ఆయన వచ్చాక ఇస్తాను ఇవ్వంటుంది. ఇట్లా 3 సంవత్సరాలు దాదాపుగా దగ్గర దగ్గర 3 సంవత్సరాలు అవుతుంది.
మొన్న రీసెంట్ గా
ఒక్కొక్కరు పాప ఇద్దరు మూడు చచ్చిపోయినారు కూడా, ఏది మెడికల్ పైసలు లేక దాకుండా పైసలు ఎవరు ఇవ్వాలి పైసలు, ఆ కోసం ఇబ్బంది పెట్టింది ఈమె.
కూడా ఏం పట్టించుకోలేదు.
ఇప్పుడు ఏమంటుంది మళ్ళీ నా సంబంధం లేదు ఆయన ఇచ్చాక ఇస్తా అంటుంది. ఇప్పుడు
అంటే 3 సంవత్సరాలుగా మీరు ఎందుకు కంప్లైంట్ చేయలేదు ఎవరి దగ్గర?
చేసినాం, పోలీసుల దగ్గర కోనియలేదు.
నేనే ఇస్తా అన్నది, సార్ అత్తున్నా అన్నది, ఎలాంటి ఛాన్స్ ఇచ్చలేదు, సార్ దగ్గర గోనిచ్చలేదు, మాట్లాడించలేదు. లాస్ట్కు మొన్న పోయిన ఇయర్ మాకే విరక్తి పోయి డైరెక్ట్ అంతా సిపికి మన స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం.
1 ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ అయితే సార్ పోలీసు వాళ్ళు ఏమంటారు, సరే మేము ట్రై చేస్తాం, వాడు ఏదో ఎలాంటి ఫోన్ గిన్నె వాడతలేడు, ఏదైనా జస్ట్ క్లూ వస్తే పట్టుకుంటామని చెప్పి వాళ్ళు చెప్తారు.
మీరు చెప్పండి, ఎట్లా ఇబ్బంది పడుతున్నారు ఈ విషయంలో?
అంటే వీళ్ళు నందిని అనేట ఆమె ఫస్ట్ నర్మదా వినీష్ ఆమె పేరు. అయితే ఈమె ద్వారా కొంచెంమంది మహిళలను ఫస్ట్ అందరి గ్రూప్ లాగా అందరి దగ్గరికి వెళ్ళి మీరు ఇలా చేయండి, నేనుంటా మధ్యలో, నాదే బాధ్యత అని చెప్పి అందరి దగ్గర 1,00,000 రూపాయల ఐడీలతోటి స్టార్ట్ చేసింది. 1,00,000 పోయి 5 5 లక్షలు, 5 లక్షల నుంచి వీళ్ళందరి దగ్గర తీసుకున్నాక దాదాపు ఒక్కొక్కరి దగ్గర కోటి రూపాయలు, ఒక వ్యక్తి నుంచి కోటి జమ చేసి ఆ సురేష్కి ఇచ్చిందా ఇయ్యలేదో తెలియదు, అతని పేరే చెప్పింది ఏమైతే. నేను కూడా వచ్చిన చాలాసార్లు స్టేషన్కి వెళ్ళినా, అమ్మ ఇట్లా చేయడం ఇది కరెక్ట్ కాదని అంటే నాది బాధ్యత అన్నది. నీది బాధ్యత అన్నప్పుడు నువ్వు ఎక్కడ ఏం చేసినావు? మరి వీళ్ళందరూ కలిసి పాపం ఇంత మందిని మోసం చేసిర్రు. ఇది ఒక కరీంనగరే కాదు, ఈ సప్తగిరి కాలనీ కాదు, చుట్టూ ఊర్లలో వాక్కపోయిండు వాడు. ఇంకా వేరే ఏరియాలో వర్క్ కూడా చేస్తుండట. ఆల్రెడీ మేము సంజయ్ అన్నను, పోలీస్ అన్నను అందరినీ కలిసినాం. కలిస్తే వాళ్ళు ఏమంటారు అంటే, అమ్మ దీని వెనక చాలా పెద్ద మంది ఉన్నారు, పెద్ద పెద్దోళ్ళు వస్తాం ముందంటారు. మరి ఆ పెద్దోళ్ళు ఎందుకు ముందటికి వస్తలేరు? మరి వీడు డబ్బులన్నీ ఎక్కడ పెట్టిండు? ఈమెను ఎందుకు మధ్యలో ముందటికి పెట్టిండు? ఈ నందిని అనే క్యారెక్టర్ని ఎందుకు ముందటికి తీసుకొచ్చిండు? ఈమె ద్వారా ఇంతమంది జీవితాలు ఎందుకు పాడు చేస్తుండు? ఇందులో కొన్ని వేల మంది ఉన్నారు. ఇప్పుడు ఈడ 100 మంది ఉన్నాం. ఈ 100 మంది టార్చర్కు చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఇంకా గవర్నమెంట్ టీచర్లు ఉన్నారు. మరి వాళ్ళ పిన్ని బాబాయ్ వాళ్ళకి ఎట్లా వచ్చినాయి? ఆయన పోలీసు 5 లక్షలు చెక్కు ద్వారా ఆయనకు డబ్బులు వచ్చినాయి. మరి ఆయనకి ఎట్లా వచ్చినాయి? మరి వీళ్ళందరికీ ఎందుకు ఇస్తలేరు? అంటే దీంట్లో గేమ్ నడుస్తుంది. దీని వెనక పెద్దోళ్ళు ఉన్నారా, లేదంటే సురేష్ నందినేనా, వీళ్ళిద్దరే కలిసి వీళ్ళందరినీ కమ్ముతుండ్రా? దీన్ని మీరు ఎట్లా తీస్తారో వీళ్ళందరికీ న్యాయం చేయాలని మేము ఒకటి కోరుకుంటున్నాం.
సురేష్ ఎప్పుడు పరారైపోయింది ఇక్కడ నుండి లేకుండా?
అంటే 1 ఇయర్ కింద వాని బర్త్డే చేసింది. వీళ్ళందరూ మహిళలందరూ కలిసి వాని బర్త్డే ఇంకా వీళ్ళు గిఫ్ట్లు ఇచ్చారు. ఆ బర్త్డే తెల్లారి కనబడకుండా పోయిండు.
ఓకే.
ఆ మధ్యలో కూడా కొద్ది రోజులు వీళ్ళకి ఫోన్ టచ్లు ఉన్నారు. 50,000 60,000 మళ్ళీ అడిగి తీసుకున్నాడు, మీకు 2 లక్షలు ఇస్తా అని చెప్పి. తర్వాత ఫోన్ ఆన్లేదు. వీళ్ళ ఇల్లు కూడా ఎంక్వైరీ చేసిండ్రట. ఇంట్లో కూడా ఈ ఇల్లు ప్రాపర్టీ మీద కేసు వేసినాం. కానీ దీన్ని మరి వీళ్ళు ఇంట్లో సీసీ కెమెరాలు ఎందుకున్నాయి? సరే ఈయనకు ఆయన దగ్గర డబ్బులు లేవనుకుందాం, ఆ నందిని వాళ్ళ ఇల్లు ఎదురుగానే వీళ్ళకి సంబంధం లేదనుకుంటాం.
సంబంధం లేదనుకుందాం.
చుట్టూ సీసీ కెమెరాలు ఏంది, ఇల్లు ఎంత నీట్గా ఉంది. ఇప్పుడు 1 ఇయర్ నుండి ఇంట్లోకెళ్ళి లేని మనుషులు లెక్కుందా ఇల్లు? ఒక్కసారి మీరే చూడండి, ఇల్లు అంతా ఎంత నీట్గా ఉందో చూడండి. మరి ఇల్లు ఇంత నీట్గా ఎందుకు ఉంచుతురు? అంటే ఇంతమంది జనాలను ముంచి వీళ్ళిద్దరే బాగుపడదాం అనుకుంటురా, లేదంటే జనాలు ఉసురు ఎందుకు పోసుకో, ఇంకెంతమంది ఉసురు పోసుకుంటారు? ఇప్పుడు వీళ్ళే కదా, ఇంకెంతమంది ఉన్నారు దీని వెనక బాధితులు? ఇప్పుడు కనబడ్డోళ్ళు ఒక 100 మందే, ఇంకా దీంట్లో వేల మంది ఉన్నారు కావచ్చు అని అనుమానాలు.
మాకైతే అనుమానం కూడా ఉంది.
చెప్పండి, అంటే మీరు మధ్యలో ఉన్నారన్నట్టుగా ఇక్కడ చాలా మంది ఆరోపణ చేస్తున్నారు. మీరు మధ్యలో మిమ్మల్ని నమ్మి మీరు డబ్బులు పెట్టిన చాలా మంది చెప్తున్నారు. మీరు ఏమంటారు అసలు?
అందరి కాదు, కొంతమంది అంటే నాకు తెలిసిన వాళ్ళనే పెట్టిరు. ఆల్రెడీ ఆయన దగ్గర నుంచి శాలరీలు తీసుకున్నారు, ఇప్పుడేమో నా పేరు చెప్తున్నారు. వాళ్ళు వాళ్ళే వాడుకున్నారు, వాళ్ళు వాళ్ళు శాలరీస్ తీసుకున్నారు, అన్ని చేసుకున్నారు. నేను వాడుకున్నా అని చెప్తున్నారు. నేను వాడుకుంటే దేనికైనా ఒప్పుకుంటా, నన్ను ఎందుకు అనడు? ఇది కరెక్ట్ కాదు కదా ఎవరికైనా. వాడే ఇప్పుడు ఆయనకి అంత ఉంటే వచ్చి మాట్లాడమనాలి అంతే. మరి ఇప్పుడు ఒక 10 మంది చేస్తే ఇంత మేనేజర్ ఇంత మేనేజర్ అని పెట్టుకున్నారు, మాట్లాడిరు. ఇప్పుడు నన్ను ఎందుకు అనడు మళ్ళీ మధ్యలో?
అంటే నేనే బాధ్యత తీసుకుంటా అని అంటే
నేను ఎవరితో అనలేదు, బాధ్యత నేను తీసుకుంటా అని మాత్రం ఎవరితోనూ అనలేదు.
డబ్బు తీసుకోదా మరి?
నేను ఇప్పుడు వానికి ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి నేను తీసుకున్న డబ్బులు వానికి ఇచ్చేసిన.
ఓకే
ఇప్పుడు నేను తీసుకుంటే వీళ్ళందరూ నా మీద పడపోతుండేనా మరి?
ఓకే, మీరే రెస్పాండ్ ఉండాలన్నట్టుగా వాళ్ళందరూ ఆరోపణ చేస్తున్నారు.
అందరూ నమ్మి అని అంటే ఇప్పుడు అందరైతే కాదు కదా, కొంతమంది ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు మాత్రమే నన్ను నమ్మి పెట్టిన అంటున్నారు.
ఓకే, మీ కాలనీ వాళ్ళు అంటున్నారు.
వాళ్ళు కూడా సురేష్ ని టచ్ లో ఉన్నారు, మాట్లాడిరు, చేసిరు, అన్న అయిపోయినాయి. మరి నన్ను ఎందుకు అనుడు మధ్యలో? ఇప్పుడు వాడు వచ్చినప్పుడు ఇస్తాను ఒప్పుకున్నా నేను, నా ఇచ్చి నా దగ్గర ఉంటే ఇప్పుడు నా ఇల్లు అమ్మి కూడా రావు పైసలు.
అంటే ఇప్పుడు సురేష్ ఇట్లా పరారైన ముచ్చడం మీకు తెలియదు, లేకపోతే ఇట్లా మోసం చేసిన విషయం మీకు తెలియదా?
తెలియదు మాకేం తెలియదు. మా తెలిస్తే నేను ఎందుకు పెడతా? నేను మా ఫ్యామిలీలో పెట్టిరు, మేమే మోసపోతుంది కోటి రూపాయలు. మరి మేమెందుకు మోసపోతాం? మనం దొరకబట్టమా? మేము తిరిగిన చోటు కూడా లేదు, మేము అన్ని చోట్ల తిరిగి వచ్చినాం మేము.
సో మొత్తానికైతే ఇల్లు అయితే ప్రస్తుతం ఖాళీగా ఉంది, ఎవరు లేకుండా ఉన్నారు. మొన్నటి వరకు వాళ్ళ కింద వాళ్ళ తమ్ముడు ఉండేవాట, ఇప్పుడు వాళ్ళ తమ్ముడు కూడా ఇంటికి లాక్ చేసుకుని వెళ్ళిపోవడం జరిగింది. పైన అయితే ఇల్లు అయితే ఖాళీగా అయిపోయింది. సో ఇందులో మొత్తం సుమారు 400 మంది పబ్లిక్ ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. దాదాపు 40 కోట్ల పైచిలకు, 50 కోట్ల పైచిలకు అమౌంట్ ఇన్వెస్ట్ చేశాము. ఆ ములుగురు సురేష్ చేతిలో మేము అందరం మోసపోయాము, మాకు అన్యాయం జరుగుతుంది. ఇప్పటికి ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కూడా మాకు ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. మేము చాలా విషయాల్లో మేము మోసపోతున్నాం. అంటే ఇంట్లో చాలా మంది కూడా కొంతమంది ఆ పెళ్ళిళ్ళకి కానీ, కొంతమంది ఇంట్లో అవసరాలకు అని చెప్పేసి వాడుకున్న పైసలు అన్ని, పెట్టిన పైసలు అన్ని కూడా రూపాయి లేకుండా మా చేతులు అయిపోయింది. ఇందులో ఈ విషయాల్లో చాలా మంది కూడా చనిపోవడం జరిగింది. కానీ మాకైతే ఎలాంటి రెస్పాన్స్ రావట్లేదు. వెంటనే పోలీసులు స్పందించి ఆ ములుగురి సురేష్ను పట్టుకొని మా డబ్బులు మాకు వచ్చే విధంగా చూడాలని చెప్పేసి చాలా మంది బాధితులు కోరుతున్న పరిస్థితి ఏర్పడింది. కెమెరా పర్సన్ ప్రేమ్ చింటుతో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్ నుండి.